ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భావోద్వేగ ప్రసంగం చేశారు.
ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అలా ఇలా అని అన్నా కూడా నమ్మరు. నమ్మి మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవాలి. నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. 14, 19లో ఏం జరిగిందో మీరు కూడా ఊహించండి. అబ్బా నారాయణ రెడ్డి దాంట్లో తిన్నాడు, దీంట్లో తిన్నాడు అన్నారు. 19, 24 వచ్చేసరికల్లా మీరే అన్నారు, పాపం ఏం చేయలేదయ్యా, పాపం అన్నీ పోగొట్టుకున్నాడా అని. మరి తినింటే నేను 19, 24లో నేను అనుభవించిన కటిక దరిద్రం మీరు అనుభవించున్నారు. నేను ఇంటికి కరెంటు బిల్లు కట్టక ఏసీ 3 సంవత్సరాలు వేసుకోలేదు తెలుసా? 3 సంవత్సరాలు ఏసీ వేసుకోవాలి. నా పిల్లలు వేస్తే ఏసీ వేసినారని చెప్పి తిట్టారు. ఆ దరిద్రం ఎట్లా ఉంటుందో నేను చూసా కల్లార. పుట్టుకతోటి నేను మా నాన్న నన్ను గోల్డెన్ స్పూన్తో పెంచాడు. నేను ఎప్పుడు అడిగితే అప్పుడు ఎంత కావాలంటే అంత డబ్బులు ఇచ్చాడు. నన్ను బ్రహ్మాండ రాజాలాగా పెంచాడు. మా ఇంట్లో ఎవరిని పెంచలే నన్ను. కానీ ఆ కష్టం అంటే ఏంటో నేను చూసా. ఆ కష్టం మీకు కూడా రాకూడదని నేను కోరుకుంటా. వస్తున్న వనరులు వస్తాయి, వస్తాయి, వెయిట్ చేయండి అంతే. వచ్చినప్పుడు తప్పకుండా అందరికీ మంచి జరిగేలా, న్యాయం జరిగేలా చూస్తా.